హాయ్ గైస్, అందరికీ నమస్కారం.
నమస్కారం.
మేమైతే ఇప్పుడు రాగి సంగటి నాటుకోడి పులుసు చేస్తున్నాం. నాటుకోడి పులుసు ఆల్రెడీ సగం అయిపోయి వచ్చింది.
కోత బియ్యం
ఇప్పుడు నాటుకోడి పులుసు రాగి సంగటికి కావాల్సిన ఐటమ్స్ ఇవి త్రీ. ఫస్ట్ మనం ఒక పాత్ర తీసుకోవాలి. పాత్ర తీసుకోవాలి. తర్వాత కొంచెం సర్ప నీళ్ళు పోసుకోవాలి. పోసుకున్న తర్వాత ఇట్లా రుద్దాలి.
రుద్దు చిన్నాడు.
నన్ను రమ్మను కదా.
సరే, ఇట్లా రాసుకోవడం దేనికంటే, ఇదిగో దీనికి కూడా రాసాం ఆల్రెడీ. ఎందుకంటే తోవినప్పుడు కొంచెం త్వరగా పోతుంది, వైట్ కలర్లో వస్తుంది. తర్వాత ఇదేంటి, ఇది కోటా బియ్యమే దేనికంటే కోటాలో అమ్ముతారు కదా, ఆ బియ్యం రాగి సంగటికి కాస్త చాలా టేస్ట్ వస్తుంది. ఇది గంట ముందే నానబెట్టుకొని ఉండాలి. తర్వాత రాగి సంగటి మీకు ఎంత కావాలనుకుంటున్నారో పిండి మీకు ఎంత కావాలనుకుంటున్నారో అంత తీసుకోవచ్చు. తర్వాత కాస్త కాస్త గల్లుప్పు చాలు. ప్రిపరేషన్ కర్రీ అయినాక చూద్దాం. నెక్స్ట్ ప్రిపరేషన్ కర్రీ అయినాక చూద్దాం. ఎట్లా ఉడికిందో చూసుకోవాలంటే ఫస్ట్ మనం ఒక ముక్క తీసుకోవాలి. ఒక ముక్క తీసుకొని ఒక ప్లేట్లోకి వేసుకున్న తర్వాత
తినిపియాలి నాకు,
ముక్క ఇట్లా
చెల్లికి తినిపియాలని తింటాను.
సరే ఒక ముక్క తీసుకొని తర్వాత ఇట్లా అనాలి. ఇట్లా అన్నప్పుడు ఇట్లా వస్తుందంటే ముక్క ఉడికిపోయినట్టే. ముక్క ఉడికిపోయింది. పైన ఇలా ఆయిల్ వస్తుంది కదా, అట్లయితే కర్రీ అయిపోయినట్టే. మళ్ళీ ఇంకొంచెంసేపు, ఇంకా చాలాసేపు ఉంచితే మాడిపోయిద్ది. తొందరగానే దించేసుకోవాలి. జస్ట్ ఉన్న కొంచెం కొత్తిమీర వేసి దించేసుకుందాం. ఇచ్చి టేస్ట్ చూపిద్దాం.
సూపర్ ఉంది అక్క,
ఫ్రెండ్స్ చెప్పు.
సూపర్ ఉంది ఫ్రెండ్.
ఇప్పుడు నేను కూడా టేస్ట్ చేసేస్తాను. సూపర్. ఇప్పుడు ఇంకా రాగి సంగటిలోకి వెళ్ళిపోదాం. మనం ముందే ప్రిపరేషన్ చేసుకున్న పాత్ర పెట్టేద్దాం. అప్ అండ్ డౌన్ అయితే ఉండకూడదు ఫ్రెండ్స్. ఇట్లా పెట్టుకోవాలి. అడ్జస్ట్ చేసుకోవచ్చు మీకు కావాలంటే. ఫస్ట్ ఇందులో కొద్దిగా వాటర్ పోసుకోవాలి. మనం ఒక గంట ముందు నానబెట్టుకున్న బియ్యం ఉన్నాయి కదా, అది ఇందులో పోసేసుకోవాలి.
కొంచెం ఎక్కువ పోసుకోవాలి. అన్నం బాగా మెత్తగా ఉడికినాక మనం పిండేసుకొని తిప్పుకోవాలి. చేతితో తిప్పుకుంటూ ఉండాలి. ఇప్పటికైతే ఇలా అయింది ఫ్రెండ్స్. ఇంకా బాగా మెత్తగా అవ్వాలి. ఇప్పుడు ఒకటి చూస్తా, ఇట్లానే మెత్తగా అవ్వాలి. నన్ను ఇప్పుడైతే అన్నం మెత్తగా అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు రాగి పిండి పోసేస్తున్నాను. ఇప్పుడైతే కలిపేస్తున్నాను.
కొంచెంసేపు ఉడకనివ్వాలి అలా, కొంచెంసేపు ఉడకనివ్వాలా. తిప్పబాక చెప్పు, కొంచెంసేపు అలా ఉడకనివ్వాలి.
ఇప్పుడు కొంతసేపు
నేను చెప్పినాక స్టార్ట్ అన్నాక నువ్వు చెప్పాలిగా నాన్న.
ఇప్పుడైతే కొంతసేపు మనం ఉడకనిద్దాము.
పోగు ఒప్పుకొని
ఇక దింపుకొని ఇట్లా ఇట్లా అనుకోవాలి. ఇక్కడైతే ఇప్పుడు దింపుకొని ఇట్లా అనుకోవాలి. ఇప్పుడైతే కొంచెం నెయ్యి పోసి తిప్పుకోవాలి ఫ్రెండ్స్. లేదని మా డాడీ తిప్పుతున్నాడు ఫ్రెండ్స్.
అవును.
టైట్ అయిపోయింది, కుదరలేదు.
అంతేలే గ్రేవీ.
ముద్దగా తీసుకొని ఒక బౌల్లో పెట్టుకొని తర్వాత దీన్ని తిప్పాలి. బౌల్ షేప్లో వేసుకొని.
Super mummy.
Super friends, thank you for watching. Please subscribe for my more videos.
అందరికీ.
అందరికీ నమస్కారం.